Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. యోబు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. దేవుడు నేడు నీతో సెలవిచ్చున్నాడు, నీవు చేస్తున్న ప్రతి ప్రార్థనను ఆయన ఆలకిస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. అవును, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను వివరించెదనని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, చేస్తున్న ప్రతి ప్రార్థనకు ఆయన ప్రతిఫలమిచ్చును. నీవు చేసిన ప్రతి మనవిని ఆయన ఆలకించి ఉన్నాడు. నీవు పిలవగా ఆయన నీకు ఉత్తరమిచ్చును. నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానని సెలవిస్తున్నాడు. కాబట్టి నీవు ఎటువంటి సమస్య చేత, బాధ చేత ఉన్నావో ఆయన బాహాటంగా ఎరిగియున్న గొప్ప దేవుడు గనక నీ యొక్క ప్రతి అవసరతను, అక్కరను ఆయన నామములో తీర్చును. మీరు ఏది అడిగినను ఆయన మీ మనవి ఆలకించునని మీరు ఎరిగిన ఎడల ఆయన మీరు అడిగినవన్నీ అనుగ్రహించుటకు శక్తిగల సమర్థుడు. మీరేదైతే అడిగి ఉన్నారో, వేడుకొని ఉన్నారో అవన్నీ కలిగి ఉన్నామని మీరు నమ్మిన ఎడల దేవుడు మీ ఎడల గొప్ప కార్యమును జరిగించును. కాబట్టి ఆయనను బ్రతిమాలుకొని ఆయన సన్నిధిలో వేడుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని కనికరించును, కృప చూపించును, మీ ఎడల గొప్ప కార్యము జరిగించును. షీలోహులో అన్నా చేసిన ప్రతి ప్రార్థనను ఆయన ఆలకించి మరి సహాయము చేసిన గొప్ప దేవుడు, హన్నా యొక్క మూలుగులను విన్న దేవుడు నేడు నీ యొక్క సమస్యను, నీ యొక్క మూలుగులను విని నీకు సహాయము చేయును. మీ ప్రార్థనలన్నీ సఫలపరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతులవైన మా ప్రియ పరలోకమందున్న గొప్ప తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రంజిత్ కుమార్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాము.
తన కుటుంబాన్ని దీవించి మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి వారికి ఉన్నటువంటి ప్రతి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అంతటినీ మీరే తీసివేయండి. వారి పిల్లలకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే అనుగ్రహించండి. వారి యొక్క గృహ నిర్మాణ విషయంలో కూడా మీరే కృపచూపి సహాయము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.